హాయ్ అండి, అందరికీ నమస్కారం. 32 పళ్లతో పుట్టిన పాప వీడియో చూస్తే షాక్ అవుతారు. సాధారణంగా 18 ఏళ్ల వయసు తర్వాత 32 పళ్ళు వస్తాయి. కానీ ఓ శిశువు పుట్టుకతోనే 32 పళ్లతో జన్మించి అందరినీ షాక్ గురిచేసింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా 18 ఏళ్ల వయసు తర్వాత 32 పళ్ళు వస్తాయి. కానీ ఓ శిశువు పుట్టుకతోనే 32 పళ్లతో జన్మించి అందరినీ షాక్ గురిచేసింది. నాటల్ teeth అనే అరుదైన ఆరోగ్య పరిస్థితిలో ఇలా జరిగినట్లు పాప తల్లి షేర్ చేసిన వీడియో వైరల్ అవుతుంది. దీంతో బిడ్డకు ప్రమాదం లేకపోయినా పాలిచ్చేటప్పుడు తల్లికి ఇబ్బంది అవుతుంది. ఫర్ సపోజ్ ఆ చిన్నారి మిల్క్ తాగేటప్పుడు ఏదైనా పన్ను ఊడితే చిన్నారి మింగే అవకాశం ఉంది కాబట్టి డాక్టర్లు పాప పళ్ళను తొలగించినట్లు తెలుస్తుంది. ఆ పాప యొక్క ఫొటోస్ అనేవి ఒక్కొక్కటి చూడండి.